హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏమిరో ఎన్ని రోజుల నుంచి వీడియో పెట్టకుండా ఈరోజు పెట్టావు, అది కూడా రథం వేసి పెట్టావు, ఏమనుకుంటున్నారా? ఏం లేదన్నా, ఈరోజైతే రథసప్తమి కదా అందుకనే అయితే పెట్టాను. ఇన్ని రోజులు అయితే దేనికి పెట్టలేదు వీడియో అనుకుంటున్నారా? నాకు బాగాలేదని చెప్పాను కదన్నా, అందుకని అయితే పెట్టలేకపోయాను, క్షమించండి. ఇంకా వీడియోలు అయితే వస్తాయి, అయినా కానీ ఇంకా బాగాలేదు, అయినా కానీ వీడియోలు పెడుతున్నాను మీకోసం. చూడండి రథం ఎంత బాగా వేసేసింది మమ్మీ. రథం పెట్టి సూర్యుడు అంట, సూర్య భగవాన్ని పూజ చేయాలంటే ఈరోజు. ముగ్గు అయితే క్లారిటీగా కావాలా అయితే మళ్ళీ కామెంట్ చేసేయండి. ముగ్గు అయితే మళ్ళీ నీట్గా మా అమ్మ చేత చూపించి మరీ పెట్టిస్తాను మీకైతే. ఇదిగోండి ముగ్గు. పొంగలైతే చేసేసింది మమ్మీ. పొంగలైతే దేవుడికి పెట్టేసింది, అదే సూర్యుడికి అయితే పెట్టేసింది. పూలు పెడుతుంది చూడండి. అయితే మీరు కూడా ఇలా చేసుకుంటారా? అయితే కామెంట్ చేసేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్, సరేనా? ఇదిగోండి చూడండి, దీపం అయితే వెలిగించేస్తుంది మా మమ్మీ. ఎప్పుడు కడ్డీలతోనే వెలిగియాలి దీపాన్ని, ఎప్పుడు మనము అగ్గిపుల్లతో వెలిగికూడదు, అందుకని అయితే కడ్డీతో వెలిగిస్తున్నాము. చూస్తున్నారా? హారతి అయితే ఇచ్చేసి పక్కన కూర్చోస్తాం, అంతేను. మీరు అలా చేసుకున్నారు కామెంట్ చేసేయండి ప్లీజ్. కామెంట్ మాత్రం మర్చిపోకండి. మేమైతే పూజలాగైతే చేసేసుకుంటాం. మా అమ్మ అయితే హారతి కూడా ఇచ్చేస్తుంది. హారతి అయితే కనిపించలేదు మీకు, హారతి టెంకాయ కొట్టింది. నేను స్కూల్కి పోయి నేను అందుకని అయితే మీకు కనిపించలేదు, లేకపోతే వీడియో బాగా తీసుంటాను నేను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్. బాయ్. ఇందాక ఎటపైతే అటు వచ్చింది కదా, ఇప్పుడు చూడండి నీట్గా వచ్చేసింది రథం. అయితే ఇప్పుడు చూపిస్తా చూడండి. రథం నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.